కథ థెచ్ అనే వ్యక్తితో మొదలవుతుంది. అతనిని కలవడానికి వేరే ఊరికి వెళ్తున్నాడు. ప్రియురాలు అతను కారులో ఉన్నాడు మరియు ఉన్నాడు. తన స్నేహితురాలితో కూడా వీడియోలో మాట్లాడుతున్నాడు. కాల్ అయితే థెచ్ వివాహం చేసుకో ఒక అమ్మాయితో సంతృప్తి చెందాడు కాబట్టి అతను వెళ్తున్నాడు. సెక్స్ కోసం అతని స్నేహితురాలు అప్పుడు అతను పొందుతాడు. అతని కంపెనీ నుండి కాల్ ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు. టాక్ ఉంది అని థెచ్కి చెప్పిన కాల్ మిమ్మల్ని కంపెనీ నుండి తొలగించడం. ఇప్పుడు తిరిగి రావాలి. ఐ. అతను చాలా కష్టపడి పనిచేసిన సంస్థ కంపెనీ, అందుకే అతను తనని అనుమతించలేకపోయారు. ఆ సమయంలో థచ్ ఉద్యోగం చాలా తేలికగా వెళ్ళిపోయింది. ఒక గ్రామం గుండా వెళుతున్నప్పుడు అతను తన గురించి చెప్పాడు. అతను ఇప్పుడు తిరిగే వెళ్ళవలసిన స్నేహితురాలు ని ఊహించండి. తద్వారా అతను తన వెనుకకు వెళ్ళడు. ఆ సమయంలో స్నేహితురాలు తన బట్టలు విప్పుతుంది. ఈ సచ్ కారణంగా వీడియో కాల్ స్వయంగా దృష్టి మొత్తం అతని ఫోన్పైకి వెళుతుంది. అతని కారు చెట్టును కారును ఢీకొట్టింది. మళ్లీ ప్రారంభించబడదు మరియు నెట్వర్క్ ఆన్లో ఉంది. అతని ఫోన్ కూడా బయటకు వెళ్తుంది. లోపలికి వెళ్ళాడు. అతను ఒక మెకానిక్ని కనుగొనడానికి గ్రామం. అతను తనని సరిచేయమని అడిగే ఒకదాన్ని కూడా కనుగొంటాడు. కారు ఆ ఊరు చాలా అని చూస్తాడు. శుభ్రంగా మరియు ప్రజలు చాలా మర్యాదగా ఉంటారు. ఒకరికొకరు థచ్ కాఫీ తీసుకుంటారు. అక్కడ ఒక కాఫీ షాప్లో ఒక సంశం ఉండేది. ఎక్కడ నుండి కాఫీ షాప్ దగ్గర సెంటర్. చాలా మంది పాడే శబ్దం. కలిసి థెట్స్ లోపలికి వెళ. అక్కడ మధ్యలో అతను చాలా మందిని చూస్తాడు. అక్కడ కలిసి డ్యాన్స్ చేస్తూ పాడారు. వీజీ చాలా అందంగా కనిపించిన అమ్మాయిని చూశాడు. అతనికి కాని అమ్మాయి థెట్స్ చుట్టూ తిరిగిన ఆ అమ్మాయిని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. పేరు శాంతి మరియు షాని కూడా చూసినప్పుడు అక్కడ థట్స్ ఆమె కూడా కొద్దిగా అవుతుంది. నిజానికి శాంతికి అసౌకర్యంగా ఉంది. భార్య పది ఏళ్ల క్రితం తప్పిపోయింది. థట్స్కి మాత్రమే వార్తలు వచ్చాయి. ఎర్త్ ఓన్ శాంతి వెళ్యడం మొదలు పెట్టింది. ఆమె ఇల్లు థట్స్ కలియు తప్పించుకుంటుంది. థట్స్ కూడా అతను ప్రయత్నించిన ఆమె ఇంటికి ఆమెను అనుసరిస్తాడు. శాంతితో మాట్లాడండి కాని శాంతి తప్పించుకుంది. అతనికి ఆమె పదే పదే చెబుతోంది, మీరు తయారు చేస్తున్న ఇక్కడ మీరు ఉండకులు. పొరపాటున నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఇద్దరూ పోలీసులతో మాట్లాడుకోవడం చూశాడు. ఆఫీసరు వాళ్ళ దగ్గరికి వస్తాడు. అతనికి శాంతి తెలుసు. ఈ వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడా అని ఆమెను అడుగుతుంది. శాంతి నేను అని పోలీసు అధికారికి చెప్పింది. అది తెలుసుకో పోలీసు అధికారి థొచ్చికి చెప్తాడు, నువ్వు త్వరగా ఇక్కడి నుండి వెర్విపో అని. వీలైనంత వరకు పోలీసు ఇలా అంటున్నాడు.
అక్కడ నుండి శాంతి థట్స్ని తీసుకువస్తుంది. ఇంట్లో ఆమె తెచ్చుంది. నువ్వు ఎక్కడున్నావని పదే పదే అడిగాడు శాంతి. పది సంవత్సరాల క్రితం అదృశ్యమయ్యారు మరియు మీరు ఎందుకు ఉన్నారు? ఇక్కడే ఉంటున్న శాంతి సమాధానం చెప్పలేదు. ఇది మరియు శాంతి స్నానం చేయడానికి వెళుతుంది. ఆమె బాత్రూంకి వెళుతుంది. థో ఆమె తీసుకోవడం చూస్తుంది. శాంతిని చూసిన కీహోల్ ద్వారా స్నానం. బట్టలు లేకుండా అతని మనస్సులో కామం వ్యాపిస్తుంది. మరియు ఇప్పుడు అతను సెక్స్ చేయవలసి వచ్చింది. నుండి వచ్చిన తర్వాత శాంతి ఒకసారి బాత్రూం శాంతి మరీ ఫచ్కి చెప్పింది, నువ్వు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి కాని థట్స్ అంటున్నాడు. మొదట అతను కొన్నింటికి సమాధానాలు కావాలి. నా ప్రశ్నలు నేను చేయనని శాంతి చెప్పింది. నేను ఉన్నప్పుడు ఏదైనా స్పష్టంగా గుర్తుంచుకోండి. ఒక వ్యక్తి నర్సింగ్ హోం నుండి ఇంటికి వస్తున్నాడు. నర్సింగ్ హోం చిరునామా అడిగాడు. ఆ తర్వాత నాకు ఏమీ గుర్తులేదు. ఆ తర్వాత నేను ఇక్కడ ఉన్నానని గుర్తుంచుకోండి. అలాంటప్పుడు నువ్వు నాకు ఎందుకు ఫోన్ చేయలేదు అంటాడు వీజీ. బహుశా నేనేమో నాకు తెలియదని శాంతి చెప్పింది. ఎవరైనా నన్ను చంపాలనుకుంటున్నారని భయపడను. అప్పుడు థట్స్ మీరు ఎందుకు మెర్వారు అని అడిగాడు. నర్సింగ్ హోం షానీ అతనికి చెప్పింది. శాంతి గర్భవతి అని. అప్పుడు థట్స్ని అడుగుతుంది. మీరు మళ్లీ పెళ్లి చేసుకోవాలి అని థట్స్ చెప్పింది. నేను మళ్లీ పెళ్లి చేసుకున్నాను. నేను పెళ్లి చేసుకున్నాను. అనితా నీ తర్వాత మాకు ఇద్దరు పిల్లలు. ఆమె నన్ను జాగ్రత్తగా చూసుకుంది మరియు కొన్ని తర్వాత మేము ఆ కంపెనీని పెళ్లాడిన రోజుల్లో విజే సీమో అనిత తండ్రికి చెందినవారు. మీరు ఇంటికి రండి అని శాంతికి విజయ్ చెప్పారు. నాతో ఇప్పుడు అనిత సంతోషిస్తుంది. నువ్వు శాంతి అంటావు, నువ్వు కాదంటే నేను నడవలేను. నన్ను అడిగిన వ్యక్తికి ఇంకా అర్థమైంది. చిరునామా ప్రయత్నించిన వ్యక్తి నన్ను చంపు. అనిత నిన్ను ప్రేమించి పంపింది. ఎల్లప్పుడూ మీ దృష్టిని దూరంగా ఉంచడానికి ప్రయత్నించారు నానుండి మరియు ఆమె నేను అని తెలుసుకుంది. అనిత ఎలా వచ్చిందని విజయ్ అడిగాడు. నువ్వు గర్భవతి అని తెలుసు కాబట్టి శాంతి ఆమె చేసిన రోజున చెప్పింది. గర్భ పరీక్ష ఇంట్లో ఒక పార్టీ ఉంది మరియు ఆమె టెస్టింగ్ కిట్ను దానిలో ఉంచింది. కొంత సమయం తర్వాత పరీక్ష తర్వాత బాత్రూం. ఆమె మళ్లీ బాత్రూంకి వెళ్ళినప్పుడు అనిత బాత్రూంలోంచి రావడం చూసింది. పరీక్ష కిట్ తలక్రిందులుగా ఉంచబడింది. అయితే నేను దానిని నేరుగా ఉంచాను. అప్పుడు థచ్చ అనిత తనని ఎందుకు విడిచిపెట్టలేదో అర్థమైంది. శాంతిని విడిచిపెట్టిన తర్వాత ఒంటరిగా మళ్లీ చేయలేదు. ఏమి చేయాలో అర్థం చేసుకోండి. తద్వారా అతను పొందడానికి ప్రయత్నిస్తాడు. శాంతితో శారీరకంగా మొదట ఆమె అతనిని తిరస్కరించింది, కాని తరువాత ఆమె అతనికి మద్దతు ఇస్తుంది. సెక్స్ తర్వాత శాంతి నేను మారితే ఎలా అని చెప్పింది. మళ్లీ గర్భవతి కాదు అని చెప్పింది. ఏదైనా సందేహముంటే అప్పుడు జరుగుతుంది. ఆ రెడ్ బ్లూ టెస్టింగ్ కిట్తో పరీక్షించండి. థొచ్చ శాంతి విన్న తర్వాత మీది ఎరుపు నీలం గురించి మీకు ఎలా తెలుసు అని చెప్పారు. టెస్టింగ్ కిట్ నా స్నేహితుడు నాకు తెచ్చాడు కెనడా నుండి మరియు నేను ఎవరికీ చెప్పలేదు. దాని గురించి శాంతికి అప్పుడు అర్థమైంది. పరీక్ష కిట్ తలక్రిందులుగా ఉంచబడలేదు. అనిత ద్వారా కాని థట్స్ మరియు వ్యక్తి ద్వారా. ఆమెను చంపడానికి వచ్చానని కూడా విజయ్ పంపాడు. ఈ కుట్ర అనితది కాదు కాని విజయ్ విజీ అనితను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. డబ్బు శాంతికి ఇప్పుడు అన్నీ తెలుసు కాబట్టి థచ్ అతన్ని మళ్లీ చంపడానికి ప్రయత్నిస్తాడు. అతను ఆమెను చంపేస్తాడు. దిండుతో ఆమె శ్వాసను ఆపడం. అప్పుడే ఉన్న పోలీసు అధికారి బయట.